హలో అండి, welcome back to my channel creative pilla. మీరు అడిగిన ట్రెండింగ్ ఇయర్ మఫ్స్ చేస్తున్నాను. ఈ ఇయర్ మఫ్స్ చేసిన వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉంది. ఇప్పుడు దీన్నే కట్ చేసి ట్రెండింగ్ ఇయర్ మఫ్స్ చేయాలి. ఎందుకంటే నా దగ్గర క్లాత్ ఎక్కువ లేదు, అలానే హెయిర్ బ్యాండ్ కూడా ఇందులో ఉండేదే. సో దీన్ని కట్ చేయక తప్పలేదు. ఇలా మొత్తం తీసేసాను. ఇది వచ్చేసి హెయిర్ బ్యాండ్ కొనింది. అలానే ఇవి సైడ్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా ఓపెన్ చేసుకుంటే రౌండ్ షేప్ లో ఇలా వస్తాయి. మీరు ఇది చేసిన వీడియో చూడకపోతే ఆల్రెడీ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అంటే ఆ వీడియో చూడకుండా తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ సైడ్స్ ఉండేవి ఏం లేదు, ఇలా రౌండ్ గా క్లాత్ ని కట్ చేసుకొని చుట్టూ స్టిచ్ వేసుకోవడమే. హెయిర్ బ్యాండ్ కి వేసే క్లాత్ కూడా అలానే పొడవాటి స్ట్రిప్ కట్ చేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏవైనా ఇటువంటి రెండు మూతలు తీసుకోవాలి. ఇవి వచ్చేసి నాకు పికిల్ డబ్బాకుంటే వాటికి తీసుకున్నాను. ఏ మూతలైనా సరే ఇటు ఇంత వెడల్పులో ఉండేవి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ నా దగ్గర కొంచెం ఉంది. ఈ క్లాత్ ని తీసుకొని ఇంకా కొన్ని ఎక్స్ట్రా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి, చూపిస్తాను. క్లాత్ ని ఇలా నీట్ గా పరిచేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్ గా ఒక రెండు పొడవాటి ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. సేమ్ హెయిర్ బ్యాండ్ కి వేసే పీస్ లాగానే రెండు కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా రెండు కట్ చేసుకున్నాను. తర్వాత క్లాత్ ని రెండు పొరలుగా పెట్టేసుకొని ఇక్కడ నేను డ్రా చేసుకున్నట్టు ఇయర్స్ డ్రా చేసుకోవాలి. క్లాత్ అటు ఇటు కావాలి కాబట్టి రెండు పొరలు వేసుకొని రెండు డ్రా చేసుకున్నాను. తర్వాత ఇక్కడ చిన్న పీస్ ఒకటి డ్రా చేసుకున్నాను కదా, ఇవి కూడా రెండు కావాలి, నాకు ప్లేస్ లేదనేసి మళ్ళీ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న ఈ రెండు ఇయర్స్ ని అలాగే పక్కన గీసుకున్న ఈ చిన్న పీసెస్ ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసేసుకున్నాను అనమాట రెండు చెవులు. అలాగే ఇక్కడ రెండు పీసెస్ కట్ చేసుకున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా రెండు పొరలు పెట్టి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పొడవుగా కట్ చేసుకున్న ముక్కను తీసి ఇలా రివర్స్ లో పెట్టేసుకొని స్ట్రైట్ గా ఒక కుట్టు వేసేసుకోవాలి. సేమ్ ఇలానే ఇంకొక దాన్ని కూడా కుట్టుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ ఎగ్ షేప్ లో రెండు చిన్న పీసెస్ ఉన్నాయి కదా, వీటిని ఇక్కడ చిన్నగా గ్యాప్ వదిలేసి చుట్టూ కుట్టేసుకోవాలి. తర్వాత ఈ ఇయర్స్ ఉన్నాయి కదా, ఈ ఇయర్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఖాళీ వదిలేసి చుట్టూ కుట్టు వేసేసుకోవాలి. ఇంతటితో క్లాత్ పీసెస్ అయితే సరిపోతాయి, వీటికి ఇంకేమీ కట్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, అన్నిటిని ఇలా రివర్స్ చేసి కుట్టు వేసేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ మామూలుగా చేసేయాలన్నమాట. అంటే నార్మల్గా తిప్పేసుకోవాలి. మనం ఏవేవైతే కుట్టుకున్నామో మొత్తం అన్నిటిని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. మీకు కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు కూడా స్కిప్ చేయకుండా నీట్గా చూడండి, అర్థమైపోతుంది. ఇలా అన్నిటిని రివర్స్ చేసేసి పెట్టేసుకున్న తర్వాత ముందుగా తీసుకున్న హెయిర్ బ్యాండ్ ఉంది కదా, ఈ హెయిర్ బ్యాండ్ ని తీసుకొని ఈ పీస్ అయితే హెయిర్ బ్యాండ్ కి ఎక్కించేసుకోవాలి. ఇది ముందుగానే హెయిర్ బ్యాండ్ కునింది, ఆ పీస్ని నేను మళ్ళీ ఎక్కించేస్తున్నాను. ఇలా హెయిర్ బ్యాండ్కి క్లాత్ ఎక్కించేసుకున్న తర్వాత క్లాత్ని ఇలా కొంచెం లోపలికి అనేసుకొని ముందుగా తీసుకున్న పికిల్ డబ్బా మూతలు ఉన్నాయి కదా, వాటిని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు హెయిర్ బ్యాండ్కి ఫెవిక్విక్ అప్లై చేసుకుంటున్నాను. ఫెవిక్విక్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటాయనేసి. తర్వాత ఒక క్యాప్ని తీసుకొని హెయిర్ బ్యాండ్కి గమ్ అప్లై చేసిన ప్లేస్లో ఈ క్యాప్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అంటించేసుకోండి. ఇక్కడే మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. మనము ఏ ప్లేస్లో అయితే ఫెవిక్విక్ అప్లై చేసి అంటించుకున్నామో ఆ ప్లేస్లో ఇలా కొంచెం సాల్ట్ కానీ చల్లేసుకుంటే ఎక్స్ట్రా స్ట్రాంగ్నెస్ అయితే యాడ్ అవుతుంది, అంటే ఇంకా గట్టిగా తయారవుతాయి అన్నమాట. తర్వాత సేమ్ ఇంకొక వైపు కూడా గమ్ అప్లై చేసుకున్న తర్వాత క్యాప్ని అంటించేసుకొని వెంటనే, అంటే ఎక్కువ టైం తీసేసుకోవద్దు, జస్ట్ అప్లై చేయడం, అంటివ్వడం, తర్వాత వెంటనే సాల్ట్ వేసేయడం. ఇలా చేసుకుంటే ఇంకా ఎక్కువ డేస్ వస్తాయి.
ఈ విధంగా అంటి చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వీటిని కంప్లీట్గా డ్రై అవనిచ్చేయండి.
చూడండి ఇప్పుడు ఇవి ఎంత గట్టిగా తయారైపోయాయో. తర్వాత నేను ఇక్కడ సేమ్ ఇయర్ షేప్ లో ఇలా క్యాన్వాస్ క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ బయట షాప్ లో దొరుకుతుంది, మీటర్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఒక హాఫ్ మీటర్ తెచ్చుకున్నా కానీ చాలా వస్తుంది అనమాట. ఒకవేళ ఇది వద్దు అనుకుంటే దీనంత సన్నగా ఉండే కార్డ్బోర్డ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ క్యాన్వాస్ క్లాత్ ని ఇలా కొంచెం లోపలికి మడిచేసుకోవాలి. ఇలా చేయడం కంపల్సరీ అనమాట. సేమ్ ఇలానే ఇంకొక దాన్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసుకొని గట్టిగా మడిచి వేసేసుకున్నాను. తర్వాత కరెక్ట్ గా ఈ క్లాత్ కి నేను చూపిస్తున్నట్టుగా ఒక హోల్ పెట్టేసుకోవాలి. మరీ పెద్దగా హోల్ పెట్టుకోవద్దు, చిన్నగా పెట్టేసేయండి. ఇలానే ఇంకొక క్లాత్ కూడా ఉంది కదా, దానికి కూడా ఇలా చిన్న హోల్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా రెండింటికి పెట్టేసుకున్న తర్వాత ఒక దారం తీసుకోవాలన్నమాట. అది ఏ దారమైనా పర్లేదు, అలా అన్నానని కుట్టుకునే దారం తీసుకుంటారేమో, అది కాదు. ఇక్కడ నేను ఉలన్ తీసుకున్నాను. మీరు సేమ్ క్లాత్ ని కొంచెం సన్నగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఈ ఉలన్ థ్రెడ్ ఉంది కాబట్టి దీన్ని తీసుకొని ఇలా హోల్ లోంచి బయటికి లాగేసుకొని దీన్ని ఒక నాలుగైదు సార్లు గట్టిగా ముడి వేసేసుకోవాలి. మీరు వీడియోని కరెక్ట్గా ఫాలో అయితే మీరు కూడా ఖచ్చితంగా చేసేస్తారు. చూడడానికి ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది కానీ చేసుకోవడం చాలా ఈజీనే. చూడండి ఈ విధంగా ముడి వేసేసుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా లెంతే దారాన్ని నేను వదిలేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకటి ఏ విధంగా చేసుకున్నానో రెండో దానికి కూడా అదే విధంగా దారాన్ని చుట్టేసుకున్నాను. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ ఇయర్స్ కట్ చేసుకున్నాం కదా మనము క్లాత్వి, అందులోకి ఈ క్యాన్వాస్ క్లాత్ని అయితే ఇలా ఎక్కించేసుకోవాలి. ఇలా చేత్తోనే నీట్గా లోపలికి జరుపుకుంటూ కంప్లీట్గా లోపలికి ఎక్కించేసుకోవాలి. చూడండి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా కనిపిస్తుంది. ఇలానే ఇంకొక దాన్ని కూడా ఎక్కించేసుకున్నాను. తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ హెయిర్ బ్యాండ్ ఉంది కదా, ఈ హెయిర్ బ్యాండ్ తీసుకొని ఈ క్యాప్లు ఉన్నాయి కదా, ఆ క్యాపుల్లో ఇక్కడ నేను దూది పెట్టేసుకుంటున్నాను. ఇలా దూది పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన చెవులకి వెచ్చగా అనిపిస్తుంది, అలాగే మెత్తగా కూడా ఉంటుంది. కావాలంటే మీరు క్లాత్ ముక్కలైనా పెట్టుకోవచ్చు. ఇలా దూది పెట్టి పక్కన పెట్టుకొని వీటికి ముందుగా తీసిన ఇలా రౌండ్ షేప్లు ఉన్నాయి కదా, వాటిలోంచి ఒకటి తీసుకొని ఇక్కడ కింద కనిపిస్తున్నట్టు చిన్న హోల్ ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఈ చెవులు ఉన్నాయి కదా, ఆ చెవులు తీసుకొని ఆ దారాన్ని ఈ రౌండ్ షేప్ లోంచి పైనుంచి కింద వరకు వచ్చేలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బయటికి లాగేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ రౌండ్ షేపు అలాగే దీనికోసం చేసుకున్న చెవులు రెండు దగ్గరకు వచ్చేస్తాయి. ఇలా పైనుంచి ఈ కింద హోల్ లోంచి వచ్చే వరకు ఇలా దారం లాగేసుకుంటే చూడండి రెండు దగ్గరకు వచ్చేసాయి కదా. ఇలా నీట్గా ఇంకొంచెం దగ్గరకు లాగేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు తర్వాత దీన్ని తీసుకెళ్లి మనము దూది పెట్టుకున్నాం కదా మూతలో, ఆ మూతకైతే దీన్ని ఇలా ఎక్కించేసుకోవాలి. నిదానంగా దూది అంతా అందులోకి వెళ్ళేలా పెట్టేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్గా ఎక్కించేసుకున్న తర్వాత కావాలంటే ఇంకా కొంచెం దూది పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే సైడు అవి ఉంటాయి కదా, అవి గుచ్చుకోకుండా ఉండడానికి ఇంకొంచెం ఎక్స్ట్రా దూదిని పెట్టేసుకుంటున్నాను. ఇలా దూదిని పెట్టేసుకొని దీన్ని మొత్తం ఒక దగ్గరకు వచ్చే విధంగా ఇలా పెట్టేసుకొని ఈ చెవు ఏదైతే ఉందో దాన్ని కూడా దగ్గరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తాను. అదేంటంటే ఈ ఇయర్లో మనము ముడి వేసుకున్న దారం ఉంది కదా, ఆ దారాన్ని కింద నుంచి లాగేసుకున్నాం కదా, ఈ దారం మాత్రం అస్సలు కుట్టుకోవద్దు. అంటే ఇది మొత్తం ఇప్పుడు మనం జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్లో అయితే దీన్ని కలిపి కుట్టుకోవద్దు. దీని వరకు కొంచెం ప్లేస్ వదిలేసి కుట్టుకోవాలి. పొరపాటున దాన్ని కూడా కలిపి కుట్టేసుకుంటే చేసుకునేది మొత్తం స్పాయిల్ అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా కుట్టేసుకున్నాను. ఈ దారాన్ని మాత్రం అస్సలు కుట్టలేదు, ఓన్లీ ఇయర్ మాత్రమే కుట్టాను. ఈ దారానికి స్పేస్ వదిలేసాను. తర్వాత ఇలా రెండు పొడవాటి పీసులు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, క్లాత్ పీసులు, వాటిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారం కనిపిస్తుంది కదా కిందకి, ఆ దారంలోకి అయితే ఈ క్లాత్ ముక్కని ఎక్కించేసుకోవాలి. నేను మాత్రం ఇలా చేత్తోనే ఎక్కించేసుకుంటున్నాను. మీకు ఇంకా ఈజీగా అయిపోవాలంటే ఒక పిన్ పెట్టేసుకొని దారానికి ఎక్కించేసుకోండి, చాలా ఈజీగా ఎక్కేస్తుంది. ఇలా కంప్లీట్గా ఈ పీస్ని దారంలోకి ఎక్కించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద ఉన్న క్లాత్కి పైన ఉన్న క్లాత్కి గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ని కూడా కుట్టు వేసేసుకోవాలి. కానీ ఇక్కడ కూడా మీరు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఆ దారాన్ని మాత్రం అస్సలు కుట్టొద్దు. ఆ దారాన్ని మిడిల్లో అలాగే ఉంచేసుకొని చుట్టూ కుట్టు వేసుకోవాలన్నమాట. క్లాత్కి మాత్రమే సూది దారం తీసుకొని నిదానంగా కుట్టుకోండి. నీట్గా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇక్కడ దారము ఎక్స్ట్రా ఉనింది. ఈ దారాన్ని నేను నాకు ఎంతైతే కావాలో అంత ఉంచేసుకొని మిగతాది కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఈ దారాన్ని కూడా ఒక నాలుగైదు సార్లు ముడి వేసేసుకోవాలి. ఇలా ముడి వేసేసుకుంటే మనకి పట్టుకోవడానికి వీలుగా బాగుంటుందన్నమాట. అందుకనేసి ఒక నాలుగైదు సార్లు గట్టిగా ముడి వేసేసుకున్నాను. తర్వాత మనం ముందుగా ఇటువంటి బుడ్డి బుడ్డి ఎగ్ షేప్స్ అయితే కట్ చేసుకున్నాం కదా, అవి తీసుకొని ఈ ముడిని ఇందులోకి ఎక్కించేసుకొని దారాన్ని కూడా కొంచెం లోపలికి అనేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఒక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇలా వీటన్నిటికీ కొంచెం గ్యాప్ వదిలేసి ఇక్కడ ఉంది కదా, దీన్ని మాత్రం దారంతో సహా కుట్టు వేసేసుకోవాలన్నమాట. అంటే ఈ చివర్లో పెట్టిన ఎగ్ షేప్ ని కంప్లీట్ గా కుట్టు వేసేసుకోవాలి. ఈ పొడవాటి పీస్ కి అయితే అసలు ఏ కుట్టు వేయలేదు, అలాగే వదిలేసాను చూడండి. దీనికి దారం ఏదో ఎక్స్ట్రా ఉందనేసి దాన్ని అలా కట్ చేశాను అంతే. కింద ఉన్న ఎగ్ షేప్ కి మాత్రం కంప్లీట్ గా థ్రెడ్ ను ఇంకా దాని హోల్ ని రెండు కవర్ చేసేలా కుట్టు వేసేసుకున్నాను. సేమ్ ఇలానే రెండో వైపు కూడా చేసేసుకుంటే అంతే, రెడీ అయిపోతుంది. ఒకవైపు ఏ విధంగా దారాన్ని కలిపి కుట్టేయకుండా ఎలా అయితే గ్యాప్ వదిలేసి కుట్టుకున్నామో సేమ్ రెండో వైపు కూడా అలానే కుట్టేసుకుంటే ట్రెండింగ్ లో ఉన్న rabbit ear muffs అయితే రెడీ అయిపోయాయి. ఇంకేముంది, వీటిని తీసుకొని వేసేసుకోవడమే. ఇలా చెవులకు వేసేసుకోగానే చాలా వెచ్చగా అనిపించింది అనమాట. మనం పట్టుదలతో చెయ్యాలి అనుకుంటే అది ఎంత కష్టమైనా కానీ చేయగలము. అది చేయడం చాలా కష్టము అనుకుంటే ఇంకా మనం ఏం చేయలేము. చూడండి, బయట కొనిన వాటికి వీటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? కాకపోతే వీటికి కింద ఈ విధంగా పెట్టేశాను కదా, అవి మాత్రం ఒక డిఫరెన్స్ ఉందంతే. బయట కొన్న వాటిని అయితే ప్రెస్ చేస్తారు, వీటినైతే ఇలా లాగేయాలి కిందకి. అలా మనం కిందకి లాగినప్పుడల్లా ఇలా ఇయర్స్ పైకి లేస్తాయి. చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయో. కింద చిన్నగా ఎగ్ షేప్ లో క్లాత్ ని కుట్టుకున్నాం కదా, దాన్ని మాత్రమే ఇలా లాగితే పైకి లేస్తాయి అనమాట. అసలు ఏంటోనండి, ఎంతో కష్టపడి వీడియోస్ చేసినా కానీ వ్యూసే రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. నేను చేసే వీడియోలన్నీ మీకు ఉపయోగపడేవే. మీరు గట్టిగా సపోర్ట్ చేస్తే చాలు, నాకు ఇంకా మంచి వీడియోస్ చేయాలన్న మోటివేషన్ వస్తుంది. అతి తక్కువ అంటే తక్కువ ఖర్చుతో అయిపోయింది.
ఒక లైక్ చేసి.
సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఇంకా మంచి వీడియోలు వస్తాయి.